ఈ ఏడాది మార్చి 26, 27 తేదీల్లో కోరం లేక రెండుసార్లు వాయిదా పడ్డ దగదర్తి మండలం ఉపాధ్యక్ష ఎన్నిక ఎట్టకేలకు నేడు ఎంపీపీ తాళ్లూరి ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో ప్రతిపక్షం లేక 8 మంది మద్దతుతో దగదర్తి మండల ఉపాధ్యక్షురాలుగా ఉలవపాళ్ల ఎంపీటీసీ కుడుముల చిన్నమ్మ ఎన్నికైంది. నాడు పీతల కామేశ్వరి ఎంపీటీసీ పదవికి రాజీనామా చేయడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. 11 మంది ఎంపీటీసీలున్న దగదర్తి మండల ఉపాధ్యక్ష ఎన్నికకు మహేష్ నాయుడు గైర్హాజరు కావడం, కామేశ్వరి రాజీనామా కారణం కావడంతో మిగిలిన 9 మందితోనే అధికారులు ఉపాధ్యక్ష పదవికి ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో 8 మంది ఎంపీటీసీల మద్దతు ఉలవపాళ్ల ఎంపీటీసీ కుడుముల చిన్నమ్మకు లభించడంతో అధికారులు అధికారికంగా చిన్నమ్మను దగదర్తి మండల ఉపాధ్యక్షురాలుగా ప్రకటించారు. మార్చిలోనే వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి 9 మంది ఎంపీటీసీలకు పార్టీ నిబంధనలు ధిక్కరించకుండా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోవాలంటూ విప్ జారీ చేసినా వారెవరూ నేడు లెక్క చేయకుండా చిన్నమ్మకు మద్దతు పలకడం విశేషం. ఈ ఎన్నికల ప్రక్రియలో ఎక్కడ అవాంతరాలు, ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా పోలీసులు భారీగా మోహరించారు.
ఇటు చూడండి అంతా.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.